Hey guys, welcome back to YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మేమైతే భైరవకోన టెంపుల్ కి వెళ్ళాము. భైరవకోన టెంపుల్ అందరికీ తెలిసే ఉంటుంది కదా, చాలా ఫేమస్ గాడ్ ఆయన. ఈ టెంపుల్ కి ప్రతి అమావాస్యకి వెళ్తూ ఉంటారు. దర్శనాలు 1కి స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. I mean early morning 1. మా హస్బెండ్ అయితే ఆల్రెడీ 2 టైమ్స్ వెళ్ళారు. నేను ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం అనేది. చాలా ఎక్సైట్మెంట్ తో వెళ్ళాను. ఈ టెంపుల్ చాలా పీస్ఫుల్ గా ఉంది, చాలా చాలా నచ్చింది. క్లైమేట్ కూడా చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి వర్షం పడుతూ ఉందన్నమాట. ఈ గుడి చాలా పురాతన కాలంలోనిది, అలానే శక్తివంతమైన గుడి అన్నమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ దీపం పెట్టడం వల్ల మనకి ఎలాంటి దోషాలున్నా, గ్రహ దోషాలున్నా, శని దోషాలున్నా తొలగిపోతాయని చాలా మంది చెప్తున్నారు. ఈ టెంపుల్ వైజాగ్ లోని సింహాచలం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయానికి క్షేత్రపాలకుడిగా విరజిల్లే కాలభైరవ టెంపుల్ కి అయితే మనం వెళ్తున్నాము. హిందూ పురాణాల ప్రకారం కాలభైరవుడు అంటే ఎవరో కాదండి, రౌద్ర రూపంలో ఉన్న శివుడు అన్నమాట. ఆయన బ్రహ్మదేవుని అహంకారాన్ని తగ్గించేందుకే అవతరించారని పురాణాల్లో ఉందండి. ఇక ఈ టెంపుల్ కి ఎలా వెళ్ళాలంటే సింహాచలం సొంటియం రోడ్డు అలానే అడవివరం నుంచి 4 కిలోమీటర్స్ లోపలికి వెళ్లాల్సి ఉంటుందండి. అదే సింహాచలం మెయిన్ రోడ్ నుంచి అయితే 8 కిలోమీటర్స్ పడుతుంది. ఈ టెంపుల్లో దర్శనాలు ఎర్లీ మార్నింగ్ 1కి స్టార్ట్ అవుతూ ఉంటాయి. మేము ముందు రోజే అనుకున్నాము చాలా గట్టిగా 1కి ఎలా అక్కడ ఉండాలని చెప్పి, బట్ లేవడం అంత ఈజీ కాదు కదా. అక్కడికి వెళ్ళేసరికి 5 అయిందనమాట. మనం రోడ్ పై వెళ్ళేటప్పుడే కనిపిస్తుంది భైరవస్వామి దేవాలయానికి వెళ్ళే దారి అని చెప్పి. సో మనం ఈజీగా గెస్ చేసుకోవచ్చు. మనకి ఎలాంటి పూజ సామాన్లు కావాలన్నా సరే అక్కడ దొరుకుతాయండి. లేదు అంటే మనం ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళినా పర్వాలేదు. ఈ మధ్య ఏ టెంపుల్లో చూసినా సరే ఇలా బొట్టు పెడుతూ ఉన్నారనమాట. చాలా ముచ్చటగా అనిపిస్తుంది. అఖిల్కి అలానే ఐషు పాపకి కూడా బొట్టు పెట్టించేసామన్నమాట. చాలా ముద్దుగా కనిపిస్తున్నారు. భైరవకోన టెంపుల్ కి వెళ్లే దారిలో చాలా కష్టపడాల్సి ఉంటుంది, చాలా దూరం నడాల్సి ఉంటుంది అనమాట. సో అదొక అడవిలా ఉంటుంది. అడవి మధ్యలోంచి మనం వెళ్ళినట్టు ఫీల్ వస్తుంది. నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే రాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. రోడ్డు అనేది మొత్తం రాళ్లతోనే ఉంటుంది. పిల్లలు పెద్దలు కొంచెం కేర్ తీసుకోవాలి. ఇక్కడైతే నేను దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేశాను. కాకపోతే నాకు తెలీదు కొబ్బరికాయ వెనక్కి తీసుకెళ్ళకూడదని చెప్పి ఇక్కడ దండం పెట్టేసుకొని ఇక్కడే కొట్టేసుకున్నా. మా బావ అప్పటికే చెప్తున్నాడు, మమ్మీ అందరూ పడేస్తున్నారు నువ్వు పెట్టాయని చెప్పి. మళ్ళీ వెనక్కి వెళ్ళి కొబ్బరికాయ పెట్టేసి నేను వచ్చాను అనమాట. నాకు మెయిన్ నచ్చింది ఏంటంటే అక్కడ క్లైమేట్ చాలా బాగుంది, చాలా చాలా నచ్చింది నాకు. ఈ టెంపుల్ కి అన్నయ్య వాళ్ళ అమ్మగారు అలానే మా హస్బెండ్ నేను పిల్లలు కలిసి వెళ్ళామన్నమాట. సో ఆంటీ వాళ్ళతో నేను వెళ్ళడం ఫస్ట్ టైం. మా అఖిల్ అయితే ఎక్కడికి వెళ్ళినా ఒకటే అల్లరి అనమాట. అది ఇల్లా గుడా అని ఏం ఆలోచించడు, ఎక్కడైనా సరే ఒకటే అల్లరి. మా ఐషుకి అయితే ఎవరైనా ఎత్తుకోవడానికి ఉంటే చాలు అలా ఉండిపోతూ ఉంటుంది అనమాట సైలెంట్ గా. సో మా అన్నయ్య అయితే అలా ఎత్తుకునే ఉన్నారు. పాపం తన ప్యాంట్ అంతా బురద బురద చేసేసింది. సో మనం అయితే టెంపుల్ కి అయితే వచ్చేసాము. చుట్టూ లొకేషన్ చాలా చాలా బాగుంది. వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. చాలా క్రౌడ్ ఉందన్నమాట. ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటుందంట.
కానీ ఆ రోజు ఏంటో కానీ తక్కువే ఉన్నారు. అంటే మేము వెళ్ళేసరికి ఇంకా తక్కువ మంది ఉండే ఉండొచ్చు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఫొటోస్ వీడియోస్ not allowed అంట. కాలభైరవుని దగ్గర ఎలాగ దీపం పెట్టలేం కాబట్టి బయట చెట్టు అమ్మవారు ఉన్నారు. సో అక్కడ దీపం అయితే పెట్టేసుకున్నాము ఆంటీ నేను. అక్కడ చుట్టూ దీపం పెట్టుకోవడానికి చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈశ్వరుడు అభిషేకం అది మనం చేసుకోవచ్చు మన చేతులతోనే. మేము ముందుగా మిల్క్ ఇచ్చేసామన్నమాట. మాకు తెలీదు అభిషేకం ఇక్కడ చేస్తారని చెప్పి. సో మా హస్బెండ్ కూడా మర్చిపోయారంట. సో నేను ఇంకా దండం పెట్టేసుకొని వీడియో తీసుకొని అయితే వచ్చేసాను. అమ్మవారి దగ్గర దీపం పెట్టొచ్చు అని చెప్పాను కదా, ఈ అమ్మవారు అనమాట. మాకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రతి టెంపుల్ దగ్గర ఇలా హౌస్ అయితే కడతారు కదా, నేను 3 ఫ్లోర్స్ హౌస్ అయితే కట్టాను. సో త్వరలోనే నెరవేరుతుందని అనుకుంటున్నాను. నేను 3 ఫ్లోర్స్ కట్టాను, మా అబ్బాయి అయితే 4 ఫ్లోర్స్ కట్టాడు అనమాట. వాడికి వీడియో తీయలే.
మా ఆవిడ సరైన డూప్లెక్స్ కట్టేస్తుంది.
గైస్ చుట్టూ టెంపుల్ లొకేషన్ అయితే ఇట్లా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కసారి వెళ్ళండి, మనం అనుకున్నవన్నీ అయితే చాలా వరకు జరుగుతాయంట. సో ఏ దేవుడైనా సరే మన కోరికలను నెరవేరుస్తారు, కానీ మనస్ఫూర్తిగా మనం దండం పెట్టుకోవడమే తక్కువ అనమాట. సో మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలా వరకు అన్ని కోరికలు మనకు నెరవేరుతాయని నేనైతే నమ్ముతున్నాను. నేనైతే ఒక విషయంలో చాలా ఫీల్ అయ్యాను. భిక్షం ఎత్తుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, మనం అందరికీ అయితే హెల్ప్ చేయలేము. ఒక 20 రూపీస్ ఇచ్చి నలుగురికి చేసుకోండి, ఒక 10 రూపీస్ ఇచ్చి ఇద్దరికి చేసుకోండి అని చెప్పుకుంటూనే వచ్చాము. మనం ఎంత ఇచ్చామన్నది కాదు, వాళ్ళకి హెల్ప్ చేసామా లేదా అన్నది ముఖ్యం కదా. ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు మెయిన్ చేంజ్ పట్టుకొని వెళ్ళండి, సో అందరికీ హెల్ప్ చేయడానికి అవుతుంది. అదే టెంపుల్కి కాదు, ఏ టెంపుల్కి వెళ్ళినా సరే చేంజ్ పట్టుకొని వెళ్ళండి. మేము వెళ్ళేటప్పుడు వర్షం పడుతుంది, వచ్చేటప్పుడు కూడా వర్షం పడుతుంది. సో క్లైమేట్ని ఎంజాయ్ చేసుకుంటూ అయితే ఇంటికైతే వచ్చేసాం. నాకైతే టెంపుల్ చాలా నచ్చింది, చాలా పీస్ఫుల్గా ఉంది. మనం అనుకునేది మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీలో ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళారా? వెళ్ళుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి 5 అయింది, బట్ ఇంటికి రిటర్న్ అయ్యేసరికి 7 అయిపోయింది అనమాట. 2 అవర్స్లో మొత్తం అంతా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. సో నేను ఇంటికి వచ్చి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ అంతా ఎర్లీ మార్నింగ్ పెట్టలేము కదా, సో నేను ఇంటికి వచ్చి 7:30 కల్లా దీపం అయితే పెట్టేసాను అనమాట. సో నా డే అయితే ఇలా స్టార్ట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Thanks for watching, bye.